ఉన్నారండి.
ఈ సీజన్లో వేసవికాలం ఎండలు ముదిరే కొద్దీ వర్షాకాలం రాబోయే ముందు ఈ 3 నెలల పాటు ప్రకృతి ప్రసాదించిన ఒక చక్కటి పండు నేరేడు పండు. ఈ నేరేడు పండుకు ఒక స్పెషల్ విశేషత ఉంది. దాని గురించి, అవి కలిగించే లాభాల గురించి ఈ ప్రకృతి విజ్ఞానంలో ఈరోజు అందిద్దామనిపిస్తుందమ్మా. మామూలుగా గింజ పెద్దది, గుజ్జు తక్కువ ఉండే నాటు వెరైటీ నేరేడు పళ్ళు పూర్వం రోజుల నుంచి ఉన్నవి. ప్రకృతి ప్రసాదించింది అది.
అవును.
మనిషి టెక్నాలజీ ద్వారా దీన్ని కాస్త సీడ్లెస్ అని సైజు పెంచి, ఇప్పుడు చిన్న అరటి పళ్ళకి ఎంత అరటి పళ్ళకి, చిన్న వంకాయలకి ఎంత వంకాయలకి ఎంత తేడా ఉంటుంది టేస్ట్లో, అలాగే వీటిలో కూడా కాస్త హైబ్రిడ్ సైజు నేరేడు పళ్ళు వచ్చేసాయి సీడ్లెస్ అని. కొంచెం ఒగరు తక్కువ ఉంటుంది, తీపి పెంచారు, ఇట్లాంటివన్నీ మాడిఫై చేశారు. కానీ ఒరిజినల్ నేరేడు పళ్ళు ఫలితాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ నాటు వెరైటీతో పోలిస్తే ఇప్పుడు వచ్చే రకాలు కొద్దిగా లాభాలు తక్కువ.